ఈరోజు జన్మదినం జరుపుకున్నటువంటి నాకు నిన్నటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే నా తోటి TELUGU DESAM పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు కావచ్చు, తెలుగు యువత నాయకులు, మహిళా సోదరి సోదరీమణులు అభినందనలు తెలుపుతుంటే ఎప్పటికీ TELUGU DESAM పార్టీకి నా ప్రాణం ఉన్నంత వరకు రుణపడి ఉండాలి. ఎందుకంటే మదనపల్లి నియోజకవర్గంలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి మాకు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షునిగా శ్రీ NARA LOKEH గారు, అదేవిధంగా మా చంద్రబాబు గారు మా దైవం, ఆయన నన్ను 4 సంవత్సరాల అప్పుడు నియమించడం జరిగింది. అందులో భాగంగా ప్రజా పోరాటాలు ఎంతో చేశాం. వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ వ్యతిరేక విధానాలకు అడ్డుపడి రాష్ట్ర వ్యాప్తంగా యువత అంతా కూడా ఎంతోమంది నాకు వెన్నుదంటి నిలిచారు. ఈ రోజు కూడా అదే స్ఫూర్తితో ఈరోజు ప్రభుత్వం వచ్చినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైనా కానీ కార్యకర్తలకు ఏదైనా కష్టం వచ్చినా కూడా నేను ముందుంటూ, అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ఉదయం నుంచి నా తోటి చేనేత కార్మికులు, ఎందుకంటే కార్మికులు కాదు కళాకారులు, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేనేత కార్మికులు ధర్మవరం తర్వాత అత్యధిక ఉన్న ప్రాంతం ఏదనంటే ఒక్క మదనపల్లి నియోజకవర్గమే. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నేత నాయకులకు, కార్మికులకు, అదేవిధంగా ఉదయం నుంచి TELUGU DESAM పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున, ఎందుకంటే పెద్దలు బాబురెడ్డి అన్న గారు, దాసన్న గారు, రమేష్ అన్న గారు, మన గౌతమన్న, దొర అన్న, ఖాన్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు మహిళా సోదరి సోదరీమణులు అభినందనలు తెలుపుతున్నారు. నా ధ్యేయం ఒకటే, నా ఊపిరి ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు రాబో రోజుల్లో మా NARA LOKEH అన్నను ముఖ్యమంత్రి చేసేకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత మేము ముందుకు తీసుకుపోతాం. రేపు రాబో రోజులు, ఎందుకంటే మాకు 30 సంవత్సరాలు ఇంకా మాకు నాయకుడు కావాలి. మా చంద్రబాబు తర్వాత మాకు విజన్ నాయకుడు మా లోకేష్ గారు. కాబట్టి రాబో రోజుల్లో అందరం ఏకకంఠంగా మా NARA LOKEH గారిని ముఖ్యమంత్రి చేసుకొని తీరుతాం. రాబో రోజుల్లో మదనపల్లి నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ముందుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై TELUGU DESAM, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న.
తెలుగు రాష్ట్ర శ్రీరామ్ చిన్నబాబు అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అన్న అందరికీ అండగా అంటాడు. అన్న కోసం మేము ఏదైనా పోరాడడానికి వెనుకపోము, అంతే. అన్నకు మేము తోడు ఉంటాం.
మొట్టమొదట శ్రీరామ్ చిన్నబాబు గారు TELUGU DESAM పార్టీలో జాయిన్ కావడానికి ముందు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో అధిష్టాన వర్గానికి రికమెండ్ చేసిన సందర్భంలో ఇక్కడ కొంతమంది అతని TELUGU DESAM పార్టీలో ప్రవేశాన్ని వ్యతిరేకించినా అతని రాకను సమర్థించిన వ్యక్తులలో మేము మొట్టమొదటి ఉన్నాం. అతను వస్తే పార్టీకి బలోపేతమవుతాడని, TELUGU DESAM పార్టీ ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలుస్తుందని అధిష్టాన వర్గానికి చెప్పిన వ్యక్తులు మేము. దానిని శ్రీరామ్ చిన్నబాబు గారికి రాష్ట్ర స్థాయి పదవి వస్తుంది ఆ రోజు మాకు తెలియదు. కానీ రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చిన తర్వాత ఆయన ఆయన నాయకత్వ పటిమను నిరూపించుకున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పోరాడి నిరంకుశత్వ పాలన పైన పోరాట పటిమ ప్రదర్శించి దాదాపు 47 క్రిమినల్ కేసులు, పోలీస్ కేసులు అతని మీద నమోదయ్యాయి. దానికి ఆయన ఏ రోజు కూడా వెన్ను చూపలేదు. ఆయన భవిష్యత్తులో మరింతగా పదవులు పొందడానికి అవన్నీ కూడా దోహదపడతాయి. తొందరలోనే ఆయనకి రాష్ట్ర స్థాయిలో మంచి కార్పొరేషన్ పదవి కూడా వస్తుందని చెప్పి మాకందరికీ గట్టి నమ్మకం ఉంది. దేవదేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, నిండు నూరేళ్లు ఇవ్వాలని, రాజకీయంగా TELUGU DESAM పార్టీకి మాకు కొండంత అండగా, ఈ నియోజకవర్గానికే కాదు ఈ రాష్ట్రంలోనే కొండంత అండగా ఒక శక్తిగా చిన్నబాబు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.